వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సొంత మండలంలోని తిరుగుబాటు యుద్ధం తుది దశకు చేరుకుందని మాజీ మంత్రి సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. సోమవారం మండలంలోని అయ్యవారిపాలెం, నేదురుపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ గ్రామాల్లో ప్రజలు సోమిరెడ్డిపై అడుగడుగునా పూలవర్షం కురిపించి గజమాలలు వేసి హారతులు పట్టారు. గ్రామం నుంచి 22 కుటుంబాల వారు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరు సోమిరెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని చేసిన అరాచకాలన్నీ శాపాలుగా మారి అతని రాజకీయంగా భూస్థాపితం చేస్తాయన్నారు. కాకాని తన అనుచరుల చేత అరాచకాలు చేయిస్తూ వారిని జైలు పాలు చేయిస్తున్నాడని, విరువూరులో రైస్ మిల్లు యజమానితో పాటు 7 ప్రభుత్వ సేల్స్ మెన్లు, సూపర్వైజర్లు జైలు పాలు కావడానికి కారణమయ్యాడని అన్నారు.
తమ్ముడు తమ్ముడు.
తలమంచి రవీంద్రారెడ్డి, మందటి రవి, మందటి రాజేంద్ర, కండే వెంకటేశ్వర్లు, మందటి రాజేంద్ర,
కొంచెం సైడ్ రావాలి.
మందటి రవి, మందటి రాజేంద్ర, కండే వెంకటేశ్వర్లు, కండే సీను, కండే సీను, తల్లికా సేనయ్య, మందటి సేనయ్య.
మండల పార్టీ అధ్యక్షులు మస్తాన్ బాబు గారు, కట్ట రవీంద్ర బాబు గారు, మతమైన గంగయ్య గారు, కండే నర్సయ్య గారు, కండే వసంతమ్మ సర్పంచ్ గారు, వీళ్ళిద్దరు కూడా పార్టీలో చేరారు. మొన్న ఆఫీసులో చేరారు. ఇప్పుడు కూడా మీ అందరి ఎదురుగా వాళ్ళిద్దరికీ స్వాగతం పలుకుతున్నాను. స్వాగతం పలుకుతున్నాను. సపోర్ట్ కూడా
ఇప్పుడు పెట్టారా?
కట్ట రాజా గారు, జనసేన నాయకులు రాసనేటి అనిల్ గారు, పసుపులేటి ప్రసాద్ గారు, పవన్ గారు, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మన సోదరిమణి సర్పంచ్ గారు నర్సయ్య గారు వచ్చి చేరగానే బహుశా మన బ్రో తోడేరు బ్రోకి నిద్రపట్టి ఉండదు. ఆయన ఎంపీటీసీ సెగ్మెంట్లో సర్పంచ్ రావటం బహుశా ఆయనకి మింగుడు పడి ఉండదు. నేను ఒక్క మాటలో నేనేం చెప్తానంటే, పొదలకూరులో ఇప్పటి వరకు కంటైనర్ పోర్టు మూతపడిపోతుంది. కంటైనర్ పోర్ట్ అంటే రాయలసీమ, nellore, గుంటూరు, ప్రకాశం, బియ్యం, రొయ్యలు, చేపలు, పసుపు, మరి మిర్చి, పొగాకు, ఇవన్నీ ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ నుంచి ఇతర దేశాల నుంచి వచ్చే వస్తువులు. ఈరోజు వెళ్ళిపోయింది కదా, 10,000 మందికి ఉద్యోగాలు పోయినాయి కదా. నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మూతపడుతుందంటే నోటికి వచ్చినట్టు నోటి గుడ్డోడు వాడు ఈడు అని చెప్పి మాట్లాడు. ఏమైపోయింది? ఒక్క ఓడ, ఒక్క ship, February, March, April, May ఒక్క షిప్ షెడ్యూల్ లేదు. ఇటువంటి పాపాలు ఎన్నో చేశాడు. ఈరోజు నేను పోయి నామినేషన్ వేస్తే 18 కేసులు. ఆనవాళ్ళు మేము పోరాడుకుంటే ఏసీ సుబ్బారెడ్డి స్టాచ్యూ దగ్గర మీటింగ్లు పెట్టాం, మా మీద కేసులు పెట్టలేదే. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే వాకాడులో పోయి 1992లో భారీ సభ పెట్టాం, ఆయన్నే అటాక్ చేశా, నా మీద కేసులు పెట్టలేదే. 18 కేసులు నా మీద క్రిమినల్ కేసులు. ఈరోజు నామినేషన్ పత్రంలో మెన్షన్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరి కారణం? కాకాని గోవర్ధన్ రెడ్డి. మరి ఎంతమందిని జైలుకి పంపించావు, ఎంతమందికి నరకం చూపించావు, ఎన్ని ఆస్తులు ధ్వంసం చేశావు, ఎంతమంది ఆస్తుల రికార్డ్స్ మార్పించావు. నీ వల్ల స్వాతి ఎంఆర్ఓ సస్పెండ్ అయింది, 3.5 సంవత్సరం అయిపోయింది. 5 మంది జైలుకి పోయినారు. ల్యాండ్ స్కామ్లో 5 మంది జైలుకి పోయినారు. అక్కడ ప్రసాద్ ఎంఆర్ఓ సస్పెండ్ అయిపోయింది. నిన్న 4,000 చిల్లర బాటిల్స్ పంటపాలెంలో మారు సుధాకర్ రెడ్డిని పార్ట్నర్ దగ్గర దొరికినాయి. ఎంతమంది? 9 మంది జైలుకి పోయినారు. ఇప్పుడు ఇక్కడ ఇరువురులో రైస్ మిల్ రాజారెడ్డి ప్లస్ నలుగురు ఎవరు షాపుల్లో పనిచేసి ఉద్యోగస్తులు జైల్లోకి వెళ్ళిపోయినారు. ఇంకా వాళ్ళ ఉద్యోగాలన్నీ పోయినట్టే కదా. ఆ రోజు 2014లో కల్తీ మద్యం తెచ్చావు, నువ్వు పోయి బెయిల్ తెచ్చుకున్నావు. నీకు సప్లై చేసిన అప్పు మద్రాస్ అతను నీ కేసులో అరెస్ట్ అయినాడు, జైల్లో చచ్చిపోయాడు కదా. ఎంతమందిని బలి తీసుకుంటావు? నా మీద 1000 కోట్ల రూపాయలు విదేశీ పత్రాలు తయారు చేయించావు, వాళ్ళ ముగ్గురిని తీసుకుపోయి పోలీసులు అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. నువ్వు లుంగి కట్టుకుని అడ్రస్ లేకుండా వెళ్ళిపోయి సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చిస్తామని చెప్పేసి బాబు గారు ప్రకటించినారు. అది కాకుండా ఆడబిడ్డలు 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు నెలకు 1500, సంవత్సరానికి 18,000, ఇద్దరుంటే 3,000, 36,000. బడికి పోయే బిడ్డలకి ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం. ఆర్టీసీ బస్సులో అక్క చెల్లెళ్ళు జిల్లా వరకు ఎక్కడైనా మీరు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తున్నారు. రైతు బిడ్డలకి 20,000 రూపాయలు, కేంద్రం 6,000 ఇస్తే 14,000 రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఎకరా ఉన్నా 2 ఎకరాలున్నా సంవత్సరానికి 20,000 రూపాయలు. ఇవన్నీ అమలు చేయడం జరుగుతుంది. అన్నిటికంటే చంద్రన్న బీమా అన్ని రద్దు చేశాడు. పెళ్లి కానుకలు, బీమాలు, సంక్రాంతి కానుకలు అనేకం రద్దు చేశాడు. కార్పొరేషన్ అన్ని మూల కూర్చోబెట్టాడు. దాంట్లో మన టైంలో ఎవరైనా చనిపోతే 2 లక్షలు, యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షలు వస్తున్నాయి. ఇది ఈ రోజు మేనిఫెస్టోలో మనం అనౌన్స్ చేసింది ఏంటంటే, ఎవరైనా సాధారణంగా ఇంట్లో మనిషి చనిపోతే 5 లక్షలు, యాక్సిడెంట్లో చనిపోతే 10 లక్షలు అని చెప్పి అది మాత్రం ఆ వాగ్దానం మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎవరైనా ఇంట్లో ఆదరణ వాళ్ళ మీద ఆధారపడి బతికే వాళ్ళు గబక్కనే దురదృష్టం చనిపోతే ఆ కుటుంబానికి కొంత రిలీఫ్ ఉండే ఆ బీమా పథకాన్ని అందరూ ప్రజలకు తీసుకుపోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. అయితే ఒకటి, ఆ బీజేపీ శ్రీనివాసరెడ్డి కూడా పైన ఉన్నాడు, వచ్చినాడా? వచ్చినాడు శ్రీనివాసరెడ్డి. సోదరులారా, ఫస్ట్ బాక్స్ ఎంపీ బాక్స్, దాంట్లో వరప్రసాద్ గారికి.